ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
చాలమ్మ, మీ కుడి చేయి పైకి లేపండి. ఆకాశం కింద మేమున్నాము, భూమి పైన నీవు ఉన్నావు. ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠము. ఈ సమయం నా జీవితంలో అనుగ్రహించావు, అందుకంటే నీకు స్తోత్రం. నోటి మాట చేత సమస్తము కలుగజేసిన తండ్రి, నీ చేతులతో నన్ను చేసావయ్యా.
అవును నా తండ్రి, చేసి ఉన్నావు తండ్రి.
నీ ఊపిరి నాలో ఉంచావయ్యా.
అవును నా తండ్రి.
నేను బ్రతుకుచున్నానంటే అది కేవలం నీ కృప రాజా.
కృప దయ
నీ ఆత్మ నాలో ఉంచావయ్యా, అందుని బట్టి నీకే స్తోత్రమయ్యా.
అవును యేసయ్యా.
అయ్యా, నాకు ఆశనిచ్చావు, ఆరోగ్యాన్ని ఇచ్చావు, భర్తనిచ్చావు, పిల్లల్ని ఇచ్చావు, సంపాదించుకోవడానికి శక్తినిచ్చావయ్యా.
అవును యేసయ్యా. అవును నా యేసు. శక్తిని
అందును బట్టి నీకే స్తోత్రమయ్యా.
స్తోత్రములు.
నాదంటూ లోకంలో ఏది లేదు రాజా, సమస్తం నీదే ఇచ్చిందయ్యా.
ఏది లేదు.
అందును బట్టి నీకే స్తోత్రమయ్యా.
స్తోత్రం.
దేవా, నాదునంటూ అయ్య తండ్రి, నాదనేది లోకంలో లేనప్పటికీ నీ కృప కనికరం నాపై ఉంచి కాపాడుచున్నందుకు నీకు స్తోత్రము అయ్యా.
లేదు నా నీకే వందనాలు.
నన్ను జ్ఞాపకం చేసుకోము అయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకోము.
జ్ఞాపకం చేసుకో. అవును యేసయ్యా.
విరిగి నలిగిన హృదయంతో నీ సన్నిధిలో ఉంటున్నాను అయ్యా.
అవునైనా విరిగి నలిగిన హృదయంతో.
నీ కనుదృష్టి నాపై ఉంచుము, నీ దయా కిరీటం నాపై ఉంచుము.
అవును ప్రభు. అవును నా ప్రభువా.
పక్షిరాజు యవ్వనం వల్ల నా యవ్వనం కొత్తగా చేయమని అయ్యా నీకు స్తోత్రము.
అవును యేసయ్యా. స్తోత్రములు.
సర్వశక్తిమంతుడా, నీకే వందనము.
స్తోత్రములు.
జీవం కలిగిన రాజా, నీకే స్తోత్రము.
నీకే స్తోత్రములు.
సైన్యములకు అధిపతి యెహోవా, నీ నామం స్తుతింపబడును గాక.
నీకే స్తోత్రములు.
యాకోబు దేవా, నీ నామం ఉద్ధరింపబడును గాక.
నిమ్మలకు అవునా ప్రభా, నీకే స్తోత్రం.
దేవా, నీకే స్తోత్రము. నువ్వు మరువని దేవుడవు, విడువని దేవుడవయ్యా.
మరవని దేవుడు, విడవని దేవుడు.
తల్లి గర్భంలో నుంచి నైనా పిండంగా ఉన్నప్పుడే నీ కన్నులు నన్ను చూసినందుకు నీకే స్తోత్రమయ్యా.
అవునా, రూపించప్పుడే మమ్మల్ని పేరు స్తోత్రములు.
బిడ్డలందరినీ బట్టి వందనములయ్యా. బీదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యము మీదంటున్నవయ్యా.
స్తోత్రమునైనా. ధన్యులు మీదని సెలవిచ్చావు.
అయ్యా నీ కనికరం ఉంచుమయ్యా, నీ దయ ఉంచుము, నీ వాత్సల్యత బిడ్డలపై ఉంచుము అయా.
అవునయ్యా, దయ ఉంచండి, నీ ప్రసన్నత ఉంచండి, బలమును దయచేయండి, దయచేయండి, ఆశీర్వదించండి.
బలము దయచేయము, శక్తిని దయచేయము, వారి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. చినిగిపోయిన సంచిలో ఉండకుండా నానాటికి అభివృద్ధి పొందుటకు సహాయం దయచేయము.
అవును నా ప్రభు, సహాయము చేయండి నాన్న.
ఆయా కుటుంబానంతటినీ నీ దీవించి ఆశీర్వదించము అయా.
అవునా ప్రభు, దీవించి ఆశీర్వదించండి
వారి దేవతండ్రి జీవితంలో గొప్ప కార్యం చేయమని ప్రార్థిస్తూ మీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ మా రక్షకుడు అయిన యేసుక్రీస్తు పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
చేయమని దేవా. ఆమేన్. ఆమేన్.
అందరూ కూర్చోండి. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తనల గ్రంథం ఎవరి దగ్గర? అందరి దగ్గర బైబిల్ ఉందా?
బిడ్డ అది కట్ చేసి కొత్తగా చూడు వాటి.
సంతోషమే ఉన్న సంతోషమే, కానీ మీ హృదయంలో దేవుని వాక్యం ఉంటే బైబిల్ ఉన్నట్టే. కీర్తనకారుడు మా కీర్తన గ్రంథం తొంభై రెండో కీర్తనలో ఒక మాట రాయబడింది. ఏమని? యెహోవాను స్తుతించుట మంచిది, యెహోవాను కీర్తించుట మంచిది. అంటే దేవుణ్ణి మన జీవితంలో మనం ఏం చేయాలంటే స్తుతించాలంట. కొంతమంది పేర్లు పెడతారు కదా స్తుతి అని, వారు దేవుని స్తుతించరు. మా పెద్ద అమ్మాయి పేరు స్తుతి, కానీ ఆమెకు స్తుతించడము తెలుసు, నేర్పించాము. అయితే మీ జీవితంలో దేవుడు ఏమంట అడుగుచున్నాడంటే నీవు నన్ను స్తుతించాలి. ఎందుకు స్తుతించాలంటే సమస్తమును ఆయన నోటి మాట చేత కలుగునుగాక కలుగునుగాక అని ఆరు రోజులు పలికాడు. ఏడవ రోజు తన యొక్క స్వరూపములో తన పోలిక చొప్పున మనల్ని అందరినీ చేశాడు. చేసినప్పుడు అందుకు మనం దేవుని ఏం చేయాలి? స్తుతించాలి. మనం ఏదన్నా అనుకో, ఈరోజు కూలికి పోయి డబ్బు సంపాదిస్తాం కదా, ఇది నా కష్టార్జితం, ఇది నాది, నేను ఇంత కూలి తెచ్చానని మనము గౌరవంగా చెప్తాం కదా, హెచ్చించుకొని చెప్తాము. అది వంద కానీ, రెండు వందలు కానీ, వెయ్యి కానీ, రెండు వేలు కానీ, ఏదైనా ఏమైనప్పటికీ నేను ఇంత సంపాదించిన పవర్ మన దగ్గర ఉంటుంది. అయితే దేవాతి దేవుడు తన స్వరూపంలో చేతులతో నిన్ను చేసినప్పుడు దేవుడు కోరేది ఒకటే, ఏంది తెలుసా? నీవు నన్ను స్తుతించాలి, నీవు నాకు ప్రార్థన చెయ్యాలి, నీవు నాకు ఉపవాసం ఉండాలి అంటాడు. మీరు ఎంతమంది ఉపవాస ప్రార్థన చేస్తుందో నాకు తెలియదు, కానీ మా ఇంట్లో అయితే మేము ముగ్గురం, మేము నలుగురం ఉంటాము. నలుగురం మా చిన్న అమ్మాయికి సమయం ఉండదు ఉపవాసం, ఆమె ఇంట్లో ఉన్నప్పుడు చేస్తుంది. ఎప్పుడు ప్రతి శుక్రవారము నేను, అయ్యగారు, మా పాప ఉపవాస ప్రార్థనలు చేస్తాము. మా సంఘంలో కూడా ఉపవాస ప్రార్థనలు అవుతుంది. అయితే ఇక్కడ కీర్తనకారుడు ఏమంటాడంటే తన జీవితంలో దేవుని స్తుతించాడు. అయితే యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో మనం చూసుకున్నట్టయితే యెహోవా దేవుడు అక్కడ ఉన్నప్పుడు దూతలు ఆయనను స్తుతించారు. ఒక దూతకు ఆరేసి రెక్కలు ఉంటే రెండు రెక్కలతో తన ముఖంను కప్పుకుంటది, రెండు రెక్కలతో కాలు కప్పుకుంటది, రెండు రెక్కలతో దేవుని పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని దేవుని స్తుతిస్తుంది. మన జీవితంలో దేవుని స్తుతించుట చాలా అవసరము. నీవు ఉదయం ఆరు గంటలకు లేకుంటే ఉదయం నాలుగు గంటలకు లేచి మోకాళ్ళ మీద ఉండి శక్తి ఉంటేనే బలం ఉంటే, పాస్టమ్మ చెప్పిపోయింది నాకు చేత కాకుండా నేను కాళ్ళ మీద మోకాళ్ళ మీద ఉంటాను మీరు అనొద్దు. నీకు శక్తి నీకు శక్తి ఉంటే మోకాళ్ళ మీద ఉండి దేవునికి ఫస్ట్ స్తుతి చెల్లించాలి. స్తుతి ఎట్లా చెల్లించాలంటే, దేవా ఈ లోకానికి నువ్వు నన్ను పంపించినందుకు నీకే స్తోత్రములు, నాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నీకే స్తోత్రము, నాకు ఇచ్చిన బలాన్ని బట్టి నీకే స్తోత్రము, నాకు పిల్లలు పాపలు ఇచ్చావు అందుని బట్టి నీకే స్తోత్రము, కొడుకులు కోడళ్ళని ఇచ్చావు అందుని బట్టి నీకే స్తోత్రము, ఆస్తినిచ్చావు అందుని బట్టి స్తోత్రము, పొలాలను ఇచ్చావు అందుని బట్టి స్తోత్రము, ఈ ఐదు ముంబై నగరంలో నేను నివసిస్తున్నానంటే అందుని బట్టి నీకు స్తోత్రము. ఈ ధన్యత ఎవరికి లేదు. ఈ ధన్యత కేవలము దేవుని బిడ్డలుగా మనకు ఉందన్నమాట. ఆనాడు దూతలకు దేవుని స్తుతించడానికి అర్హత ఉంది, రెండోది మనము దేవుని స్తుతించడానికి అర్హత ఉంది. అయితే ఇంకా దేవుని వాక్యంలో స్తుతిస్తే ఏమవుతుంది? నేను ఇందాక ఏం చెప్పినా, స్తుతిస్తే మనం వేసుకోవాలి. ఏం లాభం అంటే ఇక్కడ చూస్ చూసుకున్నట్టయితే రెండో దినవృత్తాంతాల గ్రంథము ఇరవయో అధ్యాయము మూడో వచనంలో ఒక రాజు ఉంటాడు. ఆయన పేరు ఏంటంటే యెహోషాపాతు. ఏం పేరు? ఆ పేరుకు అర్థం ఏంటంటే యెహోవానే నా బలం అన్నమాట. ఇప్పుడు నా పేరు జయమ్మ. జయమ్మ అంటే ఎక్కడైనా జయమే కలుగుతుంది అనమాట. అయితే ఈయనకు అర్థం ఏంటంటే యెహోవానే నా బలము. అయితే నేను ప్రార్థన చేసినాను, అయ్యగారు చెప్పిండు, అమ్మగారు మీరు అక్కడ వాక్యం చెప్పాలంటే వీళ్ళిద్దరు బయటికి వెళ్ళినాక నేను ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు నాకు బయలుపరిచారు. అయితే యెహోషాపాతు ఇరవై సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజల్ని పరిపాలన చేస్తున్న సమయంలో ఆ దేశమంతా నెమ్మదిగా ఉంది, శాంతిగా ఉంది, సమాధానంగా ఉందన్నమాట. ఆ దేశం శాంతి సమాధానంగా ఉన్నప్పుడు ఒక ఐదు మంది రాజులు ఆయన మీద అటాక్ చేశాడు. అంటే ఈ రాజు ఇంత ప్రశాంతంగా ఉన్నాడు కాబట్టి ఈయనతో మనము యుద్ధం చేద్దాము అని వాళ్ళు ఐదు మంది ప్లాన్ చేసుకొని, అక్కడ పేర్లు ఉన్నాయి అవి మీకు అర్థం కావు. ఈ ఐదు మంది ఏం చేస్తుందంటే ఆయనకు ఒక లెటర్ పంపిస్తారు, అయ్యా నీ దేశంలోకి వచ్చి నీతో మేము యుద్ధం చేస్తా అంటారు. యుద్ధం చేస్తంటే ఈ రాజు ఇరవై సంవత్సరాలలో అంతా ఏముంది? యుద్ధం లేదు, ప్రశాంతత, ప్రజలంతా నిమ్మతంగా ఉండదు, ఉన్న వాటితోనే సంతోషంగా ఉన్నదు, దేవుణ్ణి ఎందు భయభక్తి కలిగి ఉన్నారు. ఒకలా ద్వితీయ దినవృత్తాంతాల వృత్తాంతాల గ్రంథము ఇరవయో అధ్యాయంలో ఇంకా కింది వచనంలో చూస్తే అక్కడ ఏమి రాయబడిందంటే, యెహోషాపాతు ఫస్ట్ దేవుని యందు భయభక్తి కలిగిన వాడు. తర్వాత తన మనస్సంతా దేవుని మీదనే పెట్టుకున్నాడు. ఒక రాజు అయ్యి, ఒక రాజుగా ఉండి తన సింహాసనంను మీద కూర్చొని ప్రజలనంతా ఏలుచు ఆయన దేవుని యందు ఒకటి భయభక్తి కలిగి ఉన్నాడు. రెండవది ఆయన ఏం చేస్తున్నాడు అంటే తన మనసు దేవునికి ఇచ్చాడు. మూడవది ఏం చేశాడంటే విచారిస్తున్నాడు. ఏమని తెలుసా? ఈ ఐదు మంది రాజులు సైనికులు నా మీదకి పడితే నేనేం చెయ్యాలి? ఆయన దగ్గర గుర్రాలు ఉన్నవి, రథాలు ఉన్నవి, మనుషులు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ యుద్ధం చేయుట నా వల్ల కాదు, ఎందుకంటే యెహోవా దేవుడు నా పక్షంగా ఉన్నాడు, నేను ఏం చెయ్యాలని ఆయన బాగా ఉపవాసం ఉండి చిన్నలు మొదలుకొని చంటి పిల్లలు మొదలుకొని ముసలి వారి వరకు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో గడిపారు. గడిపినప్పుడు దేవుడు వారికి ఒకటి ఏం చేశాడంటే, మీరు నన్ను స్తుతించుడని ఆయన చెప్పినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే నాలుగు వందల యాభై మందిని ఏకం చేస్తారు. నాలుగు వందల యాభై మందిని ఇట్లా సమకూర్చి వాళ్ళకు ఒకటే ఒకటి చెప్తారు, మీరు ఏమి యుద్ధం చేయొద్దు, ఏమి సైన్యం దగ్గరికి వెళ్ళొద్దు, ఏమి బాధపడొద్దు, ఏమి చింతపడొద్దు, యెహోవా మన పక్షంగా ఉన్నాడు కాబట్టి మనము కేవలము దేవుని స్తుతించాలి. నేను చెప్పా కదా, స్తుతిస్తే లాభం ఏంది? కేవలము మనం దేవుని స్తుతించాలన్నప్పుడు ఈ నాలుగు వందల యాభై మంది ఏం చేసేదంటే రెండు చేతులెత్తి తన మనస్సు మొత్తము దేవుని మీద పెట్టి భయము కలిగి ఉపవాసం ఉండి వాళ్ళు దేవుని స్తుతిస్తుంటే అక్కడ వచ్చిన ఐదు మంది రాజుల యొక్క యుద్ధ యుద్ధ వీరులు, బలవంతులు వాళ్ళంతా ఏమయ్యారో తెలుసా? వాళ్ళు తెచ్చుకున్న కత్తులు వాళ్ళు వాళ్ళే పొడుచుకొని చనిపోయారు. కేవలం దేని బట్టి? దేవుని స్తుతించినందుకే, దేవుని ప్రార్థన చేసినందుకే అక్కడ పెద్ద అద్భుత కార్యము జరిగింది. ఏమి చేయలే రాజు యెహోషాపాతు, ఏమి చేయలేదు. కేవలం ఏం చేశాడు? దేవుని స్తుతించినందుకు అంత గొప్ప కార్యం జరిగింది. నీ జీవితంలో నీకు అప్పుల బాధ ఉండొచ్చు, రోగ బాధ ఉండొచ్చు, కొడుకు నిన్ను చూడకపోవచ్చు, కోడలు నిన్ను చూడకపోవచ్చు, నీ బిడ్డలు నీ మాట వినకపోవచ్చు. అయితే నువ్వు బాధపడవలసిన అవసరమే లేదు. యెహోవా దేవుని నువ్వు స్తుతిస్తే అవన్నీ ఏమైపోతాడు? దేవుడు చూస్తూ ఆకాశంలో ఉండి నీ పక్షంగా ఉండి వాళ్ళ మనసు మార్చి నీ మాట వినతట్టు చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ నాలుగు వందల యాభై మంది కేవలం దేవుని స్తుతించినందుకే ఆ వచ్చిన వాళ్ళంతా ఏమైపోయారు? అక్కడికక్కడికే చనిపోయినట్టు చూస్తున్నాము. మీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినాను, ఎంత బాధ ఉండినాను, ఫస్ట్ దేవునికి ప్రాధాన్యత ఇవ్వండి.
ఫస్ట్ దేవుని యందు భయభక్తి కలిగి ఉండాలి. అందుకే దేవుని వాక్యంలో ఏముందంటే, యెహోవా యందు భయభక్తి కలిగిన స్త్రీలు కొనియాడబడుతుంది అన్నమాట.
కొనియాడబడుతుంది.
మీరు ఫస్ట్ దేవుని యందు భయభక్తి కలిగి ఉండాలి. తర్వాత రెండోది దేవుని స్తుతిస్తే మీ జీవితంలో కార్యము జరుగుతుంది. ఇంకో రెండో అద్భుత కార్యం మనం చూద్దాం. ఇంకో రెండో అద్భుత కార్యం ఏంటంటే, ఏలియా అనే వ్యక్తి ఉంటాడు అనమాట. దేవుని సేవకుడు ఏలియా అనే ఒక వ్యక్తి ఉంటాడు. ఆయన గొప్పవాడు, ఆయనకు వివాహం చేసుకోలేదు. అయితే ఆ దేశంలో కరువు వచ్చింది. కరువు వస్తే ఆ కరువులలో యెహోవా దేవుడు ఒక మాట అంటాడు, నీవు విధవరాల ఇంటికి వెళ్ళుము అంటాడు. అయితే ఏ దేవుని మాట విని ఆయన విధవరాల ఇంటికి పోతే ఆమె దేవుణ్ణి నమ్ముకోలేదు. యెహోవా దేవుని గురించి ఆమెకు తెలియదు, యేసుక్రీస్తు దేవుని గురించి ఆమెకు తెలియదు. చదవమ్మ రెండో రాజుల మొదటి రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయము పదవచనం,
మొదటి రాజులు
పదిహేడు పది ఎక్కడని చెప్పాలన్నా
మొదటి రాజులు పదిహేడు.
పదిహేడు పదిహేడు పదవచనము.
పదవచనం.
అందుకతడు లేచి సారెపతు అను పోయి పట్టణ పట్టణపు గౌని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏర్చు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి త్రాగుటకై పాత్రలో కొంచెము నీళ్లు నాకు తీసుకొని రమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోచుండగా అతడు ఆమెను మరలా పిలిచి నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకొని రమ్మని చెప్పెను. అందుకు ఆమె నీ నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డెలో కొంచెం నూనెయు నా యొద్దనున్నవి గాని అప్పం ఒక్కటైనను లేదు.
చాలు. అందుకు ఆమె నీ దేవుడైన యెహోవా జీవం తోడు, నా దేవుడైన జీవం తోడు అంటుంది. ఆమె ఏమంటుంది?
యెహోవా.
నీ దేవుడైన జీవ
యెహోవా జీవంతో.
యెహోవా జీవం తోడు. నీ అని పలుకుతుంది, నా అని పలుకుతలేదు. అంటే నా దేవుడు కాదు, ఎవరి దేవుడు? నీ దేవుడు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఆ సారెపతు అనే ఊర్లలో కరువు వచ్చింది. కరువు వస్తే వర్షాలు లేవు, పంటలు లేవు, ఏం లేవు, తినడానికి ఆహారం కూడా లేదు. రూతు నయం కూడా ఏమొచ్చింది, వాళ్ళ ఊర్లో కరువు వచ్చినందుకు ఆమె వేరు ఊరికి వెళ్ళిపోయింది.
వచ్చింది.
ఇక్కడ కూడా ఈ ఊర్లో కరువు వచ్చింది. అయితే దేవుడు ఏలియాకంటాడు, నువ్వు ఆ ఇంటికి పో. ఆమె దేవుడు నమ్ముకోలేదు, ఈమె అన్యురాలు, నువ్వు ఆ ఇంటికి పో, నువ్వు నువ్వు పో అన్నాడు అంతే. ఈయన వెయ్యిండు, పోయి నాకేం చెయ్యి, కొన్ని నీళ్ళు అని. వర్షాలు లేక నీళ్ళు లేవు, నాకు కూడా నీళ్ళు పడకని పాటలు కొంటా ఉంటా, తాగుతూ ఉన్నా, నీళ్ళు పడక. ఆ రోజులలో వర్షాలు ఉంటేనే పంటలు, ఈ రోజుల్లో అదే ఇప్పుడు వర్షాలు లేవు, పంటలు లేవు, అందుకే మీరు ఇలా వచ్చారు, అంతేనా? నేను కరెక్ట్ చెప్తున్నా కదా.
కరెక్ట్.
అయితే ఇక్కడ ఈ స్త్రీని జ్ఞాపక, ఈమె విధవరాలు, ఆమె కొడుకు ఉన్నదో కోడళ్ళు ఉన్నదో ఆమె పేరు ఇక్కడ రాయబడలేదు. ఆమె సారెపతు అనే ఊర్లో ఉండేదన్నమాట. అయితే ఈమె జీవితంలో కరువు వచ్చింది, కొంచెం పిండెడు పిసుకు పిండెడు పిండి పిడికడు పిండి ఉంది కొంచెం అంతా, అంటే పిడికడంతా బహుశా అంటే ఆ రోజులలో పెద్దగా ఉండి వెడల్పుండి చే పెద్దగా ఉండొచ్చు, నాలాగా చిన్నగా లేదు, ఇంత పెద్దగా ఉండొచ్చునేమో. అంటే ఈ అప్పటికి ఇప్పటికి మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే రెండు చపాతీలు అంత ఉండొచ్చు. మనకు చిన్నది కాబట్టి ఇంత పడుతుంది, కానీ అది పెద్ద చేయి కాబట్టి ఇంత పట్టిండొచ్చు రెండు చపాతీలు. అయితే ఆమె ఏమంటారు, నేనును నాకున్న ఒక్కవాడు తిని చనిపోదామని అనుకుంటుంది. అయితే ఈయన వెళ్తాడు, నాకు కొన్ని నీళ్ళు అంటే ఆమె నీళ్ళ సరే నీళ్ళలే కదా అంటే ఈయన గురించి ఆమెకు తెలుసు, ఈయన గొప్ప దైవజనుడు అని ఆమెకు తెలుసు తెలుసు కాబట్టి అయ్యో దైవజనుడు అడుగుతున్నాడని ఆమె తేయడానికి వెళుతుంది. వెళుతుంటేనే మళ్ళీ ఏమంటాడు, పిలిచి నాకు ఒక అప్పం తీసుకురా అంటే ఒక చపాతి తీసుకురా. అప్పుడు ఆమె నోరు తెరిచి, అయ్యా నా దగ్గర ఏం లేదు తినడానికి, నా ఇంట్లో ఏం లేదు, ఇంతంత ఉంది అంటే ఈయన ఏమంటాడు, నువ్వు ఫస్ట్ పో. ఆమె భయపడుతుంది. కింద వచనంలో చూస్తే పన్నెండవ వచనము, అందుకు ఆమె నీ దేవుడైన యెహోవా జీవంతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్ద ఉన్నదే కానీ అప్పం ఎక్కటైనను లేదు. మేము చావకముందు నేనును నా ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకుందుము అని చెప్తుంది. అందుకు ప పదమూడవ వచనము, అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడకొద్దు, నీవేమి భయపడొద్దు. భయము మన జీవితంలో మరణానికి దారి తీస్తుంది. ఈమె భయపడుతుంది, అయ్యో ఇంతనే ఉంది కదా, నేను ఆయనకు పెట్టాలనా, నే ఒకళ్ళ పెట్టకపోతే ఏమవుతుందో, పెట్ పెట్టితే ఏం అది దీవెన ఉందని ఆమెకు తెలియదు, ఎందుకంటే ఆమె అన్యురాలు. పెట్టితే ఏమవుతుందో, పెట్టకపోతే ఏమవుతుందో అని భయపడుతుంది. కానీ ఏలి అంటాడు, నువ్వు వెళ్ళు ఫస్ట్ తీసుకుంది. ఎప్పుడైతే ఆమె తీసుకొని వచ్చిందో ఇంతంత పిండి మూడు మూడున్నర సంవత్సరాల వరకు అది పులియలేదు, అది అయిపోలేదు. మనము అంటే నేనైతే కొన్నిసార్లు మా పిల్లలు కొన్నిసార్లు టిఫిన్ చేస్తారు, కొన్నిసార్లు చపాతీలు తింటారు. ఒకవేళ నేను పిండి ఉదయం తడిపిన అనుకో, సాయంత్రం వరకు అది ఏమైపోతుంది, కలర్ చేంజ్ అయిపోతుంది, పులిసిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టినా దాని షేపే అవుట్ అవుతుంది. పెట్టను అనుకోని కొన్నిసార్లు పెట్టవలసి వస్తుంది. పెట్టినా మహా అంటే ఒక దినం అంతా ఫ్రిడ్జ్లో ఉంటుంది, రెండో దినం చేయలేము, దాన్ని చేయలేము. మూడున్నర సంవత్సరాలు ఒకవేళ యాకోబు పత్రిక ఐదో అధ్యాయము అక్కడ వచనంలో మనం చూసుకున్నట్టయితే ఏలియా ఒక్క మాట చేత ఆ కరువంతయు అక్కడ పోషింపబడింది. అంటే నేను ఏమంటున్నానంటే ఒక దేవుని సేవకునికి ఆమె లోబడింది, లోబడి తనకు ఉండేది పెట్టేసింది. పెట్టినప్పుడు మూడున్నర సంవత్సరాలు ఆమె ఆశీర్వదింపబడింది.
ఆ పిండి అయిపోలేదు, ఆ నూనె అయిపోలేదు. ఎంత అద్భుత కార్యం కదా. ఒకవేళ మీ జీవితంలో అలాంటి జరగాలంటే మీరు కూడా ఏం చేయాలంటే దేవునికి మీరు సమర్పించుకోవాలి. సమర్పించుకుంటే మీ జీవితంలో ఎప్పుడు కూడా దుఃఖం అనేది మీకు ఆవరించదు, శోధన అనేది మీకు ఆవరించదు. ఈమె భయపడింది ఏమవుతుందో, కానీ మనం దేవుని బిడ్డలుగా మనం ఎప్పుడు కూడా భయపడకూడదు. ఎందుకంటే యెహోవా దేవుడు మన పక్షంగా ఉన్నాడు. యెహోవా దేవుడు నిన్ను నన్ను కాపాడుచున్నాడు. మూడున్నర సంవత్సరాలు ఈమెను పోషించున్నాడు. ఒక్క అప్పము చేత ఆమె ఇంటినంతా పోషింపబడింది కదా. మా మా ఎవరు మన బ్రదరు జెర్మియా గారు ఇరవై సంవత్సరాల నుంచి మా అయ్యగారికి ఆతిథ్యం ఇస్తూనే ఉన్నాడు. కొన్నిసార్లు మాకే బాగా బాధ అనిపిస్తుంది, అయ్యో అన్న ప్రేమ చాలా గొప్పది, చాలా గొప్పది. ఈ ఈరోజు నేను ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చాను. ఉదయం నుంచి అయ్యో అమ్మ ఇది తిను, అమ్మ ఇది తిను అంటే మేము అవన్నీ అంటే నేను ఏమంటానంటే మీరు ఇచ్చే ఆతిథ్యము అది దేవుని సన్నిధిలో లిఖింపబడుతుంది. నీ పేదట నా పేదట ఒక గ్రంథం రాయబడుతుంది. నువ్వేం చేస్తున్నావు, నీ ఎవరికి ఏం చేస్తున్నావు, నీ క్రియలేంది, నీ విశ్వాసం ఎంత ఉంది, నువ్వు దేవుని ఎంత స్తుతిస్తున్నావో అదంతా నీ పేరు మీద ఒక పుస్తకము రాయబడింది. ఒకవేళ ఆ పుస్తకంలో నీ పేరు ఉండాలంటే నువ్వు కూడా దేవునికి ఏం చేయాలా? సమర్పించుకోవాలి. ఆమె ఏం చేసింది? సమర్పణతో దేవునికి అప్పం, ఏలియాకి ఏం చేసింది? అప్పం ఇచ్చింది. దేవుని సేవకులకు ఇస్తే దేవునికి ఇచ్చినట్టే, అంతే కదమ్మా. కాబట్టి ఏం చేసింది? సమర్పించుకుంది. కాబట్టి మూడున్నర వరకు కరువు వచ్చినను ఆమె పోషింపబడింది. మీ జీవితంలో కరువు అనేది ఎన్నో ఉండొచ్చు. కరువు జీవితంలో అదొక్కటే కాదు, ఎన్నో కొన్ని ఉంటేవి మనుషులకు చెప్పుకోలేనిది కదా. మనుషులకు చెప్పుకుంటే హేళన అవుతుంది, కానీ దేవునికి చెప్పుకుంటే దేవుడు దాన్ని ఏం చేస్తాడు? ఆ కరువు నుంచి తీసివేస్తాడు. అది రెండో కార్యము. మూడో కార్యం చెప్పి నేను ముగిస్తాను. మూడో కార్యం ఏంటంటే, యేసుక్రీస్తు దేవుడు ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక వివాహానికి వెళుతాడు. వెళ్ళినప్పుడు ఆ వివాహం అంతా జరుగుతుంది. ఫస్ట్ భోజనం బాగానే ఉంది, సెకండ్కి వచ్చేసరికి ఏమైపోయింది? అయిపోయింది. దేవుడు ఒక్క మాట చేత ఆ బాణలు నీళ్ళతో నింపుడనుంది. అయితే నాకు మిమ్మల్ని అందరినీ ఒక ప్రశ్న వేస్తే మీరు నాకంటే బాగా షార్పుంటారు. దేవుడు చెప్పినప్పుడు ద్రాక్షరసంగా అయిందా, లేకుంటే ముంచి పోసినప్పుడు ద్రాక్షరసం అయిందా?
చెప్పినప్పుడు
చెప్పిన అంటే మీరు ముంచిపోయినప్పుడా, చెప్పి ఒక నీళ్ళతో నింపన్నప్పుడా?
నింపి
నింపండి అన్నప్పుడే అయింది. రైట్, కరెక్ట్ చెప్పిన, గుడ్, దేవుడు దీవించిన. ఎప్పుడైతే దేవుని నోటి నుంచి మీరు నింపండి అన్నప్పుడు నీళ్ళు ఏమైపోయినవి? ద్రాక్షబడ్డది. మా నీటికి మాటలు వస్తావా? కలుగును కాకంటేనే అది కలిగింది. నాలుగు భాగాలుగా విభజింపబడి అవి సముద్రంలో, ఇక్కడ ఒక సముద్రం ఉంది కదా, నాకు ఉదయం వస్తుంటే చాలా సంతోషం అనిపించింది. జస్ట్ అవి వెళ్తూ ఉంటే వస్తూ ఉంటే సూర్యుని యొక్క కిరణం దాని మీద పడుతుంటే ఆ సీన్ చాలా బాగుంటుంది. అది చూస్తుంటేనే ఆనందం అనిపిస్తుంది. కలుగును గాక అనేది ఎప్పుడైతే శిష్యులు ఆ నీళ్లు పోస్తూ ఉంటే అవి ఏమైపోయినవి? ద్రాక్షరసంగా. నీళ్లు దేవునికి లోబడ్డవి. నేను అది చెప్పడం అన్నమాట. నీళ్ళు లోబడ్డవి. వాటికంటే గొప్ప వాళ్ళం మనము. రై దేవుని రక్తం చేత కొనబడ్డవారము మనం. మన సొత్తు కాదు, విలువ పెట్టి మనం మనం లోబడల్లా వద్దా? దేవుని వాక్యంలో ఫస్ట్ నాకు లోబడని అంటాడు. సెకండ్ మీ తల్లిదండ్రులకు, పిల్లలు ఉన్నారు ఎక్కడ, యవనస్తులు బాగున్నారు, మీ తల్లిదండ్రులకు లోబడాలి. థర్డ్ మీ భర్తలకు లోబడాలి. భార్యలు భర్తలకు లోబడాలి. అర్థమవుతుంది కదా నేను చెప్పేది? ఫస్ట్ దేవునికి లోబడాలి, పిల్లలు తల్లిదండ్రులకు లోబడాలి. నువ్వు ఎంత చదివినా, ఎంత సంపాదించినా, ఎంత నీ జీతం ఉన్నా, నువ్వు ఎంత అందమున్నా, కన్న తల్లిని నువ్వేం చేయాలి? ప్రేమించాలి, ఆమెకు లోబడాలి. యేసుక్రీస్తు దేవుడు ఈ లోకంలో ఉన్నప్పుడు తన బాల్య దశలో దేవు తన యొక్క తల్లిదండ్రులకు లోబడ్డాడు. కాబట్టి మీరు మీ పిల్లలకు, మీ తల్లిదండ్రులకు లోబడాలి. రెండోది ఇంకెవరంటే భర్తలు భార్యకు లోబడాలి, భార్య భర్తకు లోబడాలి. అప్పుడే జీవితము సాఫ్గా వెళ్తుంది. ఏ నేను ఇంత కట్నం తెచ్చినా నీకంటే నేనే బాగున్నా, మా అమ్మ తెలక నీకు ఇచ్చి కట్టి పెట్టిందా అంటారు కొంతమంది ఆడలు. అంటారా అన్నారా? అట్లా మనం మాట్లాడకూడదు. నీళ్ళు దేవునికి లోబడ్డా, నువ్వెందుకు లోబడద్దు? ఆయన రూప ఆయన స్వరూపంలో నువ్వు చేయబడ్డావు. నువ్వు ఎంత సంపాదించినా, నువ్వు ఎంత అందమైనా సరే ఖచ్చితంగా భర్తకు లోబడాల్సిందే. భర్త కూడా అన్ని విషయాల్లో లోబడొద్దు. కొన్ని విషయాలు అమ్మో ఏ అట్లా లోబడితే మళ్ళీ ఆడవాళ్ళు మాట వినరు, అంతే కదా. కాబట్టి మీరు ఫస్ట్ దేవునికి లోబడాలి, దేవునికి లోబడాలి. దూతలు కూడా ఏం చేశారు? దేవుని స్తుతించి. జ్ఞానులు ఏం చేశారు? సాగిలపడి నమస్కరించారు. బంగారము బోలమును ఇట్లా శిశు చిన్న శిష్యుని దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేశారు. మీరు మీ జీవితంలో యేసయ్యకు ప్రాధాన్యత ఇవ్వండి, మీ భర్తలకు మీ పిల్లలకు ప్రాధాన్యత. విలువలు చాలా చెడ్డది. ఈ రోజులలో ప్రేమ తగ్గిపోయింది, తగ్గిపోయింది. ఇది ఎక్కువైపోయింది, ఇది ఎక్కువైపోయింది, ఇది ఎక్కువైంది, ఇది ఎక్కువైంది. ఈ దీంట్లో ఎక్కువ ఏమంటారు, నూనె లేకుండానే పూరీలు చేస్తారు కదా. ఈ మాటలతోనే మనుషులని మోసం చేస్తారు. అది నేను అందుకే నేను ఫోన్ వాడను.
అస్సలు పోయి నాకు ఫ్రీగా ఉన్నప్పుడు అప్పుడు అలా అట్లా చూస్తా, పది పదిహేను నిమిషాలు చూసి పక్క పడేస్తా. కానీ ఎక్కువ దీని మీద నువ్వు దేని ఎక్కువ ప్రేమిస్తే అది నీకు విగ్రహారాధన అవుతుంది. అది కూడా జ్ఞాపకం చేసుకోండి. లోకంలో దేనిని నువ్వు ఎక్కువగా ప్రేమించు. నరపుత్రుడా నువ్వు జాగ్రత్తగా ఉండుము, నువ్వు నాకంటే ఎక్కువ ఏదన్నా ప్రేమించిన అనుకో, ఒక్క దెబ్బ చేత వాటన్నిటిని తీసివేస్తా అంటాను. నేను ఒక కథ మీకు చెప్తాను. ఒక స్త్రీకి రెండు కార్లు, రెండు బంగ్లాలు, మంచి అందము, మంచి ధనము, ధాన్యం ఉంది. కానీ ఆమె దేవునికి ప్రాధాన్యత ఇవ్వలేదు, దేవునికి లోబడలేదు. ఆమెకి ఏమైంది తెలుసా? ఇక్కడంతా క్యాన్సర్ వచ్చింది. దేవుని మందిరానికి రాని ఎన్నోసార్లు చెప్పినా, అమ్మ గుడికి రా, అమ్మ గుడికి రాకపోయినా ఇంట్లో ప్రార్థన చేసుకో, సేవకుడు వెళ్తా నువ్వు వచ్చినావు అప్పటి నువ్వు కానుకకే వచ్చినావు అని అలా ఇచ్చి పంపించింది తెలుసా. దేవునికి ఆమె సమయం ఇవ్వలేదు, దేవునికి భయపడలేదు. కొన్ని రోజులకు ఆమెకి ఇక్కడ క్యాన్సర్ వచ్చి, నేను పాస్టర్తోని మాట్లాడుతుంటే కూడా ఆమె మాట వస్తలేదు. అప్పుడు ఆమె ఏమైపోయింది తెలుసా? లాస్ట్కి నాకు బాధ అయ్యే నేను అయ్యగారు ప్రార్థన చేశాము, ఒక వారానికే చనిపోయింది. లోకంలో మనకు శాశ్వతమైనది లేదు, యేసుక్రీస్తే మనకు శాశ్వతమైన వాడు. అదే రీతిగా నాలుగోది మనం చూసుకున్నట్టయితే కన్య మరియ. పాట పాడుతుంటే నేను అది గుర్తొచ్చిన, అయ్యో మరియమ్మ గురించి నేను జ్ఞాపకం. మరియమ్మలు బైబిల్లో నలుగురు ఉన్నదన్నమాట. నేను వాళ్ళ గురించి చెప్పను, యేసుక్రీస్తు తల్లి అయిన మరియ గురించి చెప్తాను. ఆమె కన్యక, ఆమె చాలా బీదరాలు, ఆమెకు ఎవరు లేదు. ఎలిజబెత్ ఆమె ఒక్కతే ఉంది ఆమెకు. ఆమె కొండ ప్రాంతంలో నివసించారు, చిన్న ఊరు. ఆమె ఎంత భయభక్తి కలిగి ఉంటే యేసుక్రీస్తు దేవుడు ఆమెను ఎన్నుకున్నాడు. మీరు బాగా ఆలోచించండి. ఎంత భయభక్తి కలిగి ఉంటే దేవాతి దేవుడు ఆమె గర్భాన్ని జ్ఞాపకం చేసుకుని ఆమెలో పుట్టాడు కదా. ఆమెలో జన్మించి ఆమె జీవితాన్ని ధన్యత చేసినారు. అందుకే లోకమంతా కొంతమంది ఆమెను ఏం చేస్తారు? పూజిస్తున్నారు. చాలామంది ఆమెని దేవతను పూజిస్తున్నారు. కానీ యేసుక్రీస్తు ఆమెను ఎన్నుకున్నదని వాళ్ళకి తెలియదు. కానీ రక్షకుడు నిన్ను నన్ను రక్షించడానికి దేవుడు ఆమెను వాడుకున్నాడు. కాబట్టి మన జీవితం యేసుక్రీస్తుకి సమర్పించుకుందాము. మరియా తన జీవితాన్ని ఇహలోకంలో ఒక కన్యక గర్భవతి అయితే మనం ఏం చేస్తాం? ప్రేమిస్తామా? అవ్వ అంటాం, అంటామా అన్నమా? అంటాం. కానీ ఆ రోజులలో ఆమె వాటన్నిటినీ వాటన్నిటిని ఆమె అనుభవించింది. ఎవరు ఏమైనా ఆమె దేవుని కొరకు తన జీవితాన్ని త్యాగం చేసుకుంది మరియా. కాబట్టి నీ జీవితాన్ని దేవునికి సమర్పించు. దేవుడు నిన్ను ఏం చేస్తాడంటే ఉన్నతమైన స్థితిలో వస్తాడు. ఇలాంటిది ఇంట్లో కూడా నేను ఉన్నా, మీరు ఉన్నారు కదా, ఇలాంటి వాటిలో కూడా నేను ఉండి సేవ చేసిన.
నేను కాదు, మేము.
నేను మా నేను మా అయ్య కాదు, నల్గొండ దాంట్లో ఇలాంటి గుడిసెలో ఉన్నాము. నాకు ఇవన్నీ అలుగుడు ఇవన్నీ ఎందుకంటే బాంబే నగరంలో నేను పుట్టాను. మేము ఎలాంటి వారమో అన్నకు బాగా తెలుసు. అయ్యగారు హైదరాబాద్లోనే ఇలాంటి పెద్ద బిల్డింగ్ ఉంది, వాటన్నిటిని వదిలేసినాం. వదిలేసి ఇలాంటి మీ అలాంటి వారి మధ్యలో నేను సేవ చేసిన. వాళ్ళకి ఏమి మాటలు మాట్లాడని కదా పద్ధతులు అనేవి ఉండవు. వాళ్ళు అన్యులు, వాళ్ళు గాడ్స్ అనమాట. అంటే వాళ్ళు ఒక్కటే తెలుసు, చెట్టెక్కాలి, కళ్ళు తీయాలి, తేవాలి, తాగాలి, అమ్మాలి. అలాంటి వారి మధ్యలో నేను సేవ చేసినాను. అక్కడ ఒక సంఘాన్ని కట్టాము మేము, అక్కడ ఒక సంఘాన్ని కట్టాము. ఇప్పుడు కనీసం అంటే ఆ సంఘంలో వంద మంది ఉండరు. నేను చెప్తున్నా కదా, ఎంత మేము అంత సేవ చేశాం కాబట్టి దేవుడు మమ్మల్ని ఈ స్థితిలో ఉంచాడు. కాబట్టి మీ జీవితంలో మీరు దేవునికి లోబడ్డారు, మీరు దేవునికి లోబడండి, మీరు మీరు సమర్పించుకొని దేవుడు గొప్ప కార్యం మీ జీవితంలో చేస్తాడు. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించిన గాక. దేవుడు చిన్న వాక్యం.
అందరు సభలు పెట్టిన పాప.